Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
UDISE ప్లస్లో ఎలా లాగిన్ అవ్వాలంటే క్రోమ్ కానీ గూగుల్ కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో పైన సెర్చ్ అని ఉంది. ఇది సెర్చ్ బారు. సెర్చ్ బార్లో UDISE plus అని టైప్ చేయండి. టైప్ చేసినప్పుడు ఈ విధంగా మీకు మొట్టమొదట ఈ విధంగా UDISE plus అని ఈ సైట్ చూపిస్తుంది. ఇప్పుడు మనం స్టూడెంట్ మాడ్యూల్ గురించి చెప్పుకున్నామంటే స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇది 3 స్టార్ మీద క్లిక్ చేసినప్పుడు ఇది డెస్క్టాప్ సైట్ మోడ్లో ఉంది. డెస్క్టాప్ సైట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము. అది తీసేసినప్పుడు మొబైల్ మోడ్లో ఈ విధంగా చూపిస్తుంది. ఈ పైకి ఈ విధంగా స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ స్టేట్ లాగిన్ లోకి వెళ్ళాలి. మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయండి. మీకు వెంటనే ఇలా యూజర్ ఐడి, మీ యొక్క యూజర్ ఐడి వచ్చేసి మీ పాఠశాల UDISE కోడ్, ఎంటర్ పాస్వర్డ్ అంటే మీరు గతంలో ఏదైతే UDISE ప్లస్కి పాస్వర్డ్ వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీకు లాగిన్ అవ్వటం జరుగుతుంది. మరొకసారి చెబుతున్నాను, user ID, UDISE code, password మీరు గతంలో ఏదైతే పెట్టుకున్న పాస్వర్డ్ ఇక్కడ చూపిస్తున్న క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ క్యాప్చా అనేది అక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే మనం పాఠశాల లాగిన్లోకి వెళ్తాం. ఈ విధంగా లాగిన్ అయ్యొచ్చు. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్లయితే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ రీసెట్ చేసుకొని మీ మొబైల్ ఫోన్కి వచ్చిన పాస్వర్డ్ని మీరు వాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక పాఠశాల నుంచి మన పాఠశాలకు వచ్చినట్టు విద్యార్థిని ఇంపోర్ట్ ఎలా చేసుకోవాలా అనేటప్పుడు కొంతమంది విద్యార్థుల్ని వారు డ్రాప్ బాక్స్లో పెట్టామని చెప్తున్నారు. కానీ ఇంపోర్ట్ చేసుకునే క్రమంలో మనం వారు డ్రాప్ బాక్స్లో పెట్టలేదని మనం ఎలా తెలుస్తుంది అని అంటే ముందుగా ఇంపోర్ట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయాలి. వారు మన స్టేట్కి చెందిన విద్యార్థులైతే with in state option select చేసుకోవాలి. అదే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులైతే అవుట్ సైడ్ స్టేట్ తెలుసుకోవాలి. ఒకవేళ ఆ విద్యార్థులు డ్రాప్ బాక్స్లో ఉన్నారా, ఆ పాఠశాలలో ఇన్యాక్టివ్లో ఉన్నారని తెలుసుకోవాలంటే ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. అయితే ఇప్పుడు ఇంపోర్ట్ చేసే క్రమంలో ఒక విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాము.
పెన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఆ విద్యార్థిని ఇంపోర్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా చేసే క్రమంలో మీరు వారి డీటెయిల్స్ ఎంటర్ చేసి చూసినప్పుడు ఈ విధంగా మనకు చూపిస్తుంది. ఈ విధంగా చూపించినప్పుడు మనకు అక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ స్కూల్ స్టూడెంట్ స్టేటస్ చూడాలి మనం. ఇది రెడ్లో ఉంటే ఆ రెడ్కి ఇండికేటర్స్ అనేది వారు ఇచ్చి ఉన్నారు. రెడ్ అంటే not eligible to import అని. ఎందుకంటే ఏ పాఠశాలలో చదివాడో అదే పాఠశాలలో కొనసాగుతున్నాడు. అయితే ఇప్పుడు మీరేం చేయాలంటే ఈ పాఠశాల హెచ్ఎం గారికి ఫోన్ చేసి డ్రాప్ బాక్స్లో పెట్టమని కోరాలి. అయితే ఆ పాఠశాల UDISE code అనేది మనకి అక్కడ కనిపిస్తూ ఉంది. ఈ పాఠశాల UDISE code అనేది మీరు నోట్ చేసుకొని ఆ పాఠశాల పేరు కూడా మీరు నోట్ చేసుకోండి. ఎందుకు అంటే ఈ స్కూలు UDISE code పాఠశాల పేరు కూడా నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఆ హెచ్ఎం గారు ఫోన్ నెంబర్ అనేది మీరు ఎలా తెలుసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు డీటెయిల్గా వివరిస్తాను. ఆ యొక్క UDISE code అనేది మనం నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ హెచ్ఎం గారి నెంబర్ మనం ఎలా తెలుసుకోవాలంటే చూడండి, drop box inactive, drop box or inactive students list ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఇందాక ఆ విద్యార్థిని వారు డ్రాప్ బాక్స్లో పెట్టలేదు, ఇంపోర్ట్ చేసుకోవడానికి మనకు కుదరలేదు. కాబట్టి ఆ హెచ్ఎం గారి ఫోన్ నెంబర్ అనేది మనం ట్రేస్ అవుట్ చేయాలంటే ఈ drop box or inactive students list మీద క్లిక్ చేసినప్పుడు మనకి సెర్చ్ విత్ UDISE code అని అడుగుతుంది. దాని మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఆ పాఠశాలలో ఎవరినైతే డ్రాప్ బాక్స్లో పెట్టున్నారో ఆ పాఠశాల యొక్క ఆ పాఠశాల పేరు చూపిస్తుంది, ఆ డైస్ కోడ్ చూపిస్తుంది, ఆ పాఠశాల హెచ్ఎం గారి కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. మనం అప్పుడు దాని మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీరు ఈ పాఠశాల హెచ్ఎం గారి ఫోన్ నెంబరు, ఆయన పేరు అవన్నీ మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా వారి MIS details కూడా ఇక్కడే మీరు చూడొచ్చు. MIS details మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ హెడ్ మాస్టర్ పేరు తెలుసుకోవచ్చు, అన్ని వివరాలు, ఆ కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం మీరు ఇక్కడ District MIS name, block MIS name, district MIS contact, block MIS contact, HM పేరు, హెచ్ఎం ఫోన్ నెంబరు ఇవన్నీ తెలుసుకోవచ్చు. ఇవి నోట్ చేసుకొని మీరు నేరుగా వారికి ఈ విద్యార్థి యొక్క పేరు, డీటెయిల్స్ అన్ని వివరాలు పెట్టి వారిని వెంటనే డ్రాప్ బాక్స్లో పెట్టించుకోవచ్చు. ఈ విధంగా హెచ్ఎం నెంబర్ అనేది ఈ విధంగా ట్రేస్ అవుట్ చేయొచ్చు. ఓకే, ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంది అనుకుంటే నా ఛానల్ని మీ మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు ముందు ముందు చేసేందుకు నాకు మీరు మంచి ప్రోత్సాహకరాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.